మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
తెలుగుదేశం పార్టీకి ఏదో ఒక మూలన భయం కాదు, తెలుగుదేశం పార్టీ ఒళ్ళంతా భయంతో కంపించిపోతుంది. అది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసిన తర్వాత. జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్తుంటే, ఆ పర్యటనలకు జనం వస్తుంటే ఇప్పుడు దిక్కు తేలినటువంటి ఒక పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు అడ్డంకులు సృష్టిస్తోంది. ప్రజల్ని అక్కడికి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తోంది. అయినప్పటికీ జనం ఆగడం లేదు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు తరలి వస్తున్నారు. అది కూడా భారీ స్థాయిలో తరలి వస్తున్నారు. ఆ ప్రాంతం అంతా ఇసుకేస్తే రాలనంతగా జనం అక్కడికి తరలి రావడం ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి నిద్ర పట్టడం లేదు. తెలుగుదేశం పార్టీకి ఇంత ఆందోళన ఎందుకు? తెలుగుదేశం పార్టీకి మెజార్టీ సీట్లు వచ్చాయి. బీజేపీ జనసేనతో అవసరం లేకుండా అధికారాన్ని నిలుపుకోగల శక్తి, మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఉంది. జగన్మోహన్ రెడ్డికి వచ్చింది 11 సీట్లు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ ఎందుకు భయపడుతోంది? తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి భయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఓటు బ్యాంకు. జగన్మోహన్ రెడ్డికి దాదాపుగా 40% ఓటు బ్యాంకు గత ఎన్నికల్లో వచ్చింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్తుంటే, జగన్మోహన్ రెడ్డి వెంట జనం వస్తుంటే, ఆ జనాన్ని చూసి తెలుగుదేశం పార్టీ పరిస్థితి అయిపోయిందని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పెద్దలు అనుకుంటే తెలుగుదేశం పార్టీకి ప్రమాదం. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఒకవైపు చెక్కు చెదరని 40% ఓటు బ్యాంకు, మరోవైపు ఆయన పర్యటనలకు భారీగా జనం తరలి రావడం, ఈ రెండు అంశాలు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బలపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే 40% ఓటు బ్యాంకు ఉంది. దీంతో పాటు ఇప్పుడు బలపడుతున్నట్టు కేంద్రంలోని పెద్దలకు అనిపిస్తే తెలుగుదేశం పార్టీకి అది ఇబ్బందికర పరిణామం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పరిస్థితి కేంద్రంలోని బీజేపీ పెద్దలు అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని గుర్తిస్తే అది తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే పరిస్థితి ఉండదు. గత ఎన్నికల్లో కూడా అదే పరిస్థితి. అందుకే జనసేన బీజేపీని కలుపుకొని ఎన్నికల్లోకి వెళ్ళింది, గెలిచింది. మళ్ళీ కూడా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయని పవన్ కళ్యాణ్ చెబుతున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ నమ్మడం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఏ పార్టీకి ఉన్నటువంటి అవసరాలు ఆ పార్టీవి, ఏ పార్టీ కూడా ఇంకో పార్టీతో ఇలాగే ఉండాలని రూల్ అంటూ ఏమీ లేదు. ఎప్పుడు తమ అవసరాలకు ఏ విధంగానైనా రాజకీయ పార్టీలు అనుసరిస్తాయి, వ్యూహాలను ఆ విధంగా వ్యవహరిస్తాయి. అదేవిధంగా బీజేపీ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలిస్తే కేంద్రంలో బీజేపీ బలం అంతంత మాత్రమే ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మద్దతు తీసుకుంటుంది. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే కేంద్రంలో ఎంపీల బలం అవసరం ఉంటుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెజార్టీ ఎంపీలను గెలుచుకుంటే జగన్మోహన్ రెడ్డితో అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బలం పెరుగుతున్నట్టు, తెలుగుదేశం పార్టీ బలం తగ్గుతున్నట్టు సంకేతాలు వెళ్తే మొదటికే మోసం వస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపే బీజేపీ పెద్దలు మొగ్గు చూపుతారు. ఫలితంగా తెలుగుదేశం పార్టీ ఒంటరిగా మారుతుంది, తెలుగుదేశం పార్టీ ఓడిపోతుందన్నది చంద్రబాబు నాయుడు భయం. ఆ భయం కారణంగానే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చినా అక్కడ జనం రాకుండా చూస్తున్నారు. అయినప్పటికీ సాధ్యం కావడం లేదు. జనంలో ఉన్నటువంటి అభిమానం, జనంలో ఉన్నటువంటి సమస్యలు, జగన్మోహన్ రెడ్డి వారికి అండగా నిలుస్తున్నటువంటి వైనం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు విజయవంతం కావడానికి కృషి చేస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ పట్ల ఏడాదిలోనే ఈ స్థాయిలో వ్యతిరేకత ఎందుకు వచ్చింది, అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోందని బీజేపీ పెద్దలు ఆరా తీస్తున్నారు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు ఇక్కడ రాజకీయ పరిస్థితులను అంచనా వేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా మారుతోంది పరిస్థితి ఏడాదిలో అని కూలంకషంగా చర్చిస్తున్నారు. బీజేపీ నేతల ద్వారా సమాచారం తీసుకుంటున్నారు. ఇలా తమకున్నటువంటి వివిధ వర్గాల ద్వారా, వివిధ దారుల ద్వారా కేంద్రంలోని పెద్దలు సమాచారం తీసుకొని వాటిని విశ్లేషిస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో రాను రాను తెలుగుదేశం పార్టీ బలం తగ్గుతోంది, ycsrp బలం పెరుగుతోంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. జగన్మోహన్ రెడ్డి అండ అనుకుంటేనే నాలుగోసారి కేంద్రంలో అధికారంలోకి రాగలము, అందుకు జగన్మోహన్ రెడ్డి అవసరం ఉందని బీజేపీ పెద్దలు గుర్తించినటువంటి నేపథ్యంలోనే బీజేపీ పెద్దలు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు ఆ వ్యూహాత్మక అడుగులు చంద్రబాబుకు ఇబ్బందిగా మారాయన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.